ఏడ కొడుతుంది మళ్ళా. పో నానమ్మ దగ్గర పో.
బట్టలు లేపరా.
గిలాస బియ్యం పోసి పెట్టకపోయినా కదా, అరటి పని ఖరాబ్ అవుతుంది.
మళ్ళా కొడుతుంది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ vlog అయితే varalakxmi vratham రోజుది. ఇంకా ఇక్కడైతే ఈ ఇయర్ది ఇది ఫస్ట్ కొంచెం పెట్టినా చూడండి. ఏ లాస్ట్ ఇయర్ది గిట నేనైతే కొంచెం మొత్తం ఫుల్ puja అయితే వీడియో తీయలేదు. puja అయిపోయినాక అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే పెట్టినా చూడండి. అది అయిపోయినాక మళ్ళీ ఈ ఇయర్ది వస్తుంది. నా puja ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మా యశ్ పాప అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం పెద్ద అయింది చూడండి. అప్పటికి ఇప్పటికి ఎట్లుంది. పొద్దున్నే పైన puja చేసేసుకొని, రేపు అనంగా ఇది లాస్ట్ ఇయర్ పొద్దున్నే puja చేసుకున్నా చూడండి. అక్కడైతే లక్ష్మీదేవి ఫోటో లేదు. నేను ఆ లాస్ట్ ఇయరే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారిని తెచ్చుకున్న లాస్ట్ ఇయర్. అక్కడైతే అప్పుడు తెలియదు నాకు వెంకటేశ్వర స్వామి ఫోటో గిట్ట పెట్టుకోవాలని. నేను కొన్ని వీడియోలు అయితే చూసిన, అమ్మ ఉంటే అయ్యగారు అమ్మగారు ఇద్దరిని పెట్టుకొని వేసుకోవాలన్నట్టు నేనైతే విన్నా. అందుకే ఈసారి వెంకటేశ్వర్ల ఫోటో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకున్నా varalakxmi vratham రోజు. అప్పుడైతే మామూలుగా కలశం గిట్ట పెట్టుకోలేదు, ఎందుకంటే మా పాప అప్పుడు చిన్నగా ఉండే. అయితే కలశం పెట్టుకోలేడా, అప్పుడు అంబాడుతుంది ఆమె, ఏడ గుంజుతుందో పొయ్యి అయితే ఒకటే రూమ్ కదా అంత మళ్ళా ఎట్లా గుంజుతుందేమో దీపాలు గిట్ట అట్లా అట్లా భయం అయింది. ఇంకా దేవుని దయవల్ల అయితే అది కంప్లీట్ అయిపోయింది. puja మాత్రం చేసుకున్నా. ఆ రోజు కలశం పెట్టుకోలేదు, అమ్మ అమ్మవారి ఫోటో ఒకటే పెట్టుకున్నా. అన్నీ తెలిసిన కాడికి నాకు దోచిన కాడికి ఆ ఇయర్ అయితే బాగానే చేసుకున్నాము. అయితే ఏమైందంటే ఆ ఇయర్ అయితే మాకైతే ఇద్దరికి, మా ఆయనకి నాకు ఫుల్ కాళ్ళ నొప్పులు, చికెన్ గున్యా, ఇంకేమంటారు మంకీ పాప్స్. ఆ టైంలో ఇది ఫుల్ కాళ్ళ నొప్పులు అనమాట. మాకు లేవనికి రాకుండా కూర్చోనికి రాకుండా అయినా కానీ నేను చేసుకోవాలన్న తపనతోనే లాస్ట్ వారం చేసుకున్న ఆ ఇయర్ అయితే. ఫస్ట్ varalakxmi vratham అప్పుడైతే లేవలేకుండా ఉన్నాము. తర్వాత లా లాస్ట్ వారం చేసుకున్నాం, నాలుగో వారం చేసుకున్నా నేను. అప్పటికి కొంచెం కొంచెం కోలుకున్నాం అనమాట. ఇంకా ఈ ఇయర్ అయితే ఏం పర్వాలేదు, బాగానే ఉన్నాము అమ్మవారి దయ వల్లనైతే. అందుకోసమే నేను ఇప్పుడు మంచిగా చేసుకోవాలని ఇంకా కలశం పెట్టుకున్నా. నా బిడ్డ గిట కొంచెం పెద్దగా అయింది. ఇంకా వీళ్ళైతే ఆ లాస్ట్ ఇయర్ మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు వాళ్ళని ఇట పిలిచినాము, దేనికైనా పిలుస్తాము. ఇంకా మా యశం అప్పుడు ఇట్లా ఉంది చిన్నగా.
యశస్విత
ఇంకా అప్పుడే ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నట్టుంది అప్పుడు. ఇప్పుడైతే బర్త్డే అయిపోయింది, నడుస్తుంది, కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతుంది. ఇంకా అప్పుడైతే ఇంత చిన్నగా ఉంది, భయం అయ్యిందనమాట.
నా దిక్కర నా దగ్గర.
ఏమో మళ్ళా లాగేసింది అనుకో, అక్కడ పోయి గుంజింది అనుకో, లేనిపోని అనుమానం ఎందుకని ఇంకా ఉన్నంతలో అప్పుడైతే సింపుల్గానే చేసుకోవాలన్న తపనతోనైతే లాస్ట్ వారం అయితే చేసుకున్నా అప్పుడు. ఇక ఈసారి అయితే కొంచెం పర్వాలేదు, అంటే పెద్దగా చేసుకోలేకపోయినా కానీ ఉన్నంతలో అయితే కలశం పెట్టుకొని అయ్యగారి ఫోటో, అమ్మగా అమ్మ ఫోటో ఇద్దరిని పెట్టుకొని puja అయితే చేసుకున్నా. ఇక్కడైతే puja అంతా అయిపోయినాక లాస్ట్ ఇయర్ నేను చూపిస్తున్నా. ఇదైతే లాస్ట్ ఇయర్ది ఇంకా చీర పెట్టుకున్నా. ఇంకా ఈ చీర అయితే కుట్టుకోలేదు ఇప్పటి వరకు, ఎందుకంటే ఏమంటారు మంగళసూత్ర చీర అనమాట. అది ఇంకా కట్టుకోవాలి, నాకైతే ఇంకా టైమే ఉండదు అనమాట. అయినా కానీ ఎక్కువ అందరు అప్పుడు అవే కట్టుకున్నారు కదా, కొన్ని రోజులు అయినాక తీద్దాం అనుకున్నా కానీ అది మళ్ళీ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది. ఈ కుట్టుకొని అయితే కట్టుకోవాలి ఇప్పుడు పూజలు అప్పుడైతే కట్టుకోవాలి. అమ్మవారి దగ్గర పెట్టింది ఈసారి గిట పెట్టుకుని అది ఇది రెండు కుట్టుకొని ఇంకా పూజలు అప్పుడే కట్టుకోవాలని విన్నావి. ఇప్పుడు వీలైతే అప్పుడు కట్టుకోవాలి. ఇంకా పసుపు బొట్టు ఇవ్వడం అయితే నేను అప్పుడు ఎక్కువ మందికి ఎవరికి ఇవ్వలేదు. మా ఆడబిడ్డ వాళ్ళు ఇద్దరు, ఇంకా మా పక్కింటి ఆమె ఒక ఆమె, ముగ్గురు. మా యశ్ పాపకి ఇవ్వాలని గిట నాకు అప్పుడు తోయలేదు. పిల్లలకి ఇస్తారని తెలుసు కానీ అప్పుడు అంత తోయలేదనమాట. ఆ ముగ్గురికే ఇచ్చిన అప్పుడు. ఇంకా ఈసారి అయితే పసుపు బొట్టు ఒక తొమ్మిది మంది అట్లా అయినారు అనుకో. ఈసారి కొంచెం ఎక్కువ మందికి ఇచ్చిన. అప్పుడు అంటే నాకు కాళ్ళ నొప్పులు ఉండి అందరినీ పిలవలేకపోయినా అనమాట, నేను నడవలేకపోయినా. ఇంకా ఆ puja అయితే అతి కష్టం మీద చేసుకున్నా లాస్ట్ ఇయరు. ఇంకా ఈసారి అయితే కాళ్ళ నొప్పులు ఉన్నా కానీ అంత లే. అప్పుడైతే ఒక్క టాబ్లెట్లు వేసిన రోజే లేవాలి, లేకపోతే పండుకోవాలి, భూమి పట్టుకొని పండుకోవాలి ఇక. అట్లా వచ్చినాయి అనమాట కాళ్ళ నొప్పులు. అట్లా మూడు నెలలు నాలుగు నెలలు బాగా ఇబ్బంది అయింది. ఇంకా మా యశ్ పాప గిట్ట స్నానం చేపించనీకి గిట్ట రాలేదు. ఇక దేవుడు పరీక్ష పెట్టినట్టు అయిపోయింది. ఇంకా సింకులో నిలబెట్టి మరీ చేయించిన నా బిడ్డకు స్నానము. అలాంటి పరిస్థితి ఉండే ఆ సంవత్సరము శ్రావణ మాసంలో అయితే. ఇంకా చేసుకోవాలని ఎట్లకెళ్ళి చేసుకోవాలని మనసులో గట్టిగా అనుకొని చేసుకున్నాను అనమాట ఆ సంవత్సరం అయితే.
ఇంక ఈ సంవత్సరం అయితే మళ్ళీ ఆ చికెన్ గున్యా మంకీ పాక్స్ అంటే మొత్తం దురద, జ్వరము జ్వరం ఉండే, జ్వరం తగ్గంగానే దురద దురద లేచి మొత్తం గులగుల గోకుడు, ఆ కాళ్ళ నొప్పులు ఇదంతా ఆగమాగం ఉండే. పోయిన సంవత్సరం మళ్ళీ మా ఆయనకు షుగర్ పెరిగి అదొక టెన్షను. ఈసారి అయితే ఇంకా కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాము. ఇంక ఇప్పుడైతే చిట్టి గాజులు తెచ్చిన, మాల అల్లుతున్నా అనమాట. ఫస్ట్ అయితే సూది పెద్ద సూది పెట్టి గుచ్చిన, అసలు సెట్ అయితే లేదు. మళ్ళీ నేను ఇంకా చూసుకొని నా అంతలో నేనే అందులోకెళ్ళి తీసుకుంటా, దారం తీసుకుంటా అల్లిన చిట్టి గాజులు దండ మాల గుచ్చిన. అంటే రేపనంగా పోయి సాయంత్రం తీసుకు షాపింగ్ చేసినాం అనమాట. ఫుల్ వర్షము, ఆ వర్షంలో ఆడనే ఆగి వర్షం తగ్గినాక పోయి షాప్లో ఫుల్ రష్ అనమాట ఆ రోజు. అంతా వర్షం వెలిసినాక రెండు రెండు గంటలు అయితే పడ్డది వర్షము. వర్షం వెలిసినాక పోయి ఇంకా నాకు కావాల్సినవి తీసుకొని వచ్చిన. అందులోనే ఈ చిట్టి గాజులు, ఆడ కరెంటు పోయింది, కలర్స్ కలర్స్ చూసుకుందామన్నా లేదు. ఇంకా చిట్టి గాజులు అయితే తీసుకొని వచ్చిన. ఇంటికి వచ్చినాకనే నేను మాల కట్టుకున్నా. ఇంకా ఇవైతే ఐదు ఐదు తీసుకున్నా, పసుపు కొమ్ములు, పోకలు, ఇంకా అన్నీ నెయ్యి, వస్త్రమాల, ఇంకా కావాల్సినవి అన్నీ ఇక నాకు కావాల్సినవి ఇంట్లో ఉన్నాయి కొన్ని. అప్పటికే నేనైతే సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేసిన, అవి ఉన్నాయి కొన్ని ప్యాకెట్లు పసుపు కుంకుమ. నేనైతే కుంకుమ ఒకటి తీసుకున్నా. ఇంకా ఒత్తులు, ఇదైతే చిన్న ఇరవై రూపాయలు, ఏడు ఏడు ఒత్తులు వేయడానికి ఈజీగా అవుతుంది అనమాట. నా దగ్గర బొచ్చెడు ఒత్తులు ఉన్నాయి కానీ అవి దొడ్డుగా ఉన్నాయి అనమాట. ఈ చిన్న ఒత్తులు ఇరవై రూపాయల ప్యాకెట్, మంచిగా ఈజీగా కలిపి కలిపి వేసినా కానీ ఏడు వత్తులు ఏడు వత్తులు వేసినా కానీ పెద్దగా రాదు. అవి పెద్దగా ఉన్నా పెద్దగా వేస్తే మాత్రం ఇట్లా గండ దీపం అంటారు, అట్లా వస్తాయి అనమాట అవి. అందుకే ఇరవై రూపాయలు పోతాయని అని నేను చిన్న వత్తులు తెచ్చుకున్నా. ఇక్కడైతే మళ్ళీ పువ్వులు పువ్వులు లాస్ట్ అయిపోయినాయి, వర్షం స్టార్ట్ అయింది అప్పుడే. ఇంకా మా ఆయన కొంచెం హాఫ్ మూర గిట్ట ఉన్నాయో లేవో ఇవి తీసుకున్నాడు, ఉన్నకాడికి అయిపోతున్నాయి అని. తామర పువ్వులు, తమలపాకులు, గులాబీ పువ్వులు ఎప్పుడైనా మంచిగానే ఇస్తాడు ఒక యాభై రూపాయలకి. ఇంకా సీజన్ కదా, వాళ్ళు కూడా తక్కువనే ఇచ్చిర్రు పువ్వులు. మళ్ళీ నాకు శుక్రవారం తర్వాత శనివారం puja వెంకటేశ్వర్ల స్వామికి తులసి దళాలు ఉండాలి కాబట్టి ఇది ఒక ఇరవై రూపాయలది అయితే బాగానే ఇస్తాడు ఎప్పుడైనా కానీ. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి అన్నమాట, ఆయన మంచిగా ఇస్తాడు. ఇక వాళ్ళు పిట్టల దగ్గర పోతే మాత్రం వాళ్ళు రేట్లు పిచ్చి రేట్లు పెడతారు. ఇక వీళ్ళైతే సాయంత్రం ఉంటారు, పొద్దున్న ఉండరు. ఏది తెచ్చుకున్నా సాయంత్రం తెచ్చుకోవాలి ఇక.
ప్రతి వారము సాయంత్రం పండుగలు ఉన్నా సాయంత్రమే పోయి తెచ్చుకుంటాము. ఇంకా తమలపాకులు వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటే ఇంక ఎంత పది పది కట్టిర్రు, పది రూపాయలు ఒక్క ఆకు ఎక్కువ పెట్టాలి. ఆయన అయితే పది రూపాయలకి ఇట్లా తీసిస్తాడు, లెక్క పెట్టాడు ఏం పెట్టాడు, మస్తు మస్తు అవుతాయి అన్నమాట. ఇంకా చిట్టి మాల అయిపోగానే పూల మాల, చామంతి పూలు నేను మాల గుచ్చుకున్నా. ఇది తెల్లారి పులిహోర, పరమాన్నము, శనగలు, పెరుగన్నము, ఇంకా ఈ మూడు వేసుకున్నా నేను. ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యేదాకైతే వీడియో తీయలే. ఇంకా నా బిడ్డ ఏడుస్తుందో ఏమో చేసింది. అప్పుడు వంటలు అయిపోయినాయి. వంటలు అయిపోయినాక నేను మళ్ళీ puja స్టార్ట్ చేసుకున్నా. ఖాళీ ఉడికేటప్పుడు పొయ్యి మీద ఉన్నాయి మూడు వరుసగా ఉన్నాయి చూసిరా, మూడు పొయ్యిల మీద మూడు. ఇక్కడ చింతపండు చిక్కగా పిలిచి పిసికి పెట్టిన. మళ్ళీ ఆ రోజు నైట్ మాకు వర్షం వచ్చింది కదా, బంతిపూలు ఫుల్ నానినాయి. నేను తీసుకోలేదు, తీసుకున్నా కానీ మొత్తం ఖరాబ్ ఉన్నాయి అనేసి వచ్చేసిన. మళ్ళీ మా ఆయన పొద్దున్నే తీసుకొచ్చిన బంతిపూలు, అరటి కొమ్మలు, ఈ పులిహోరలకు కావాల్సినవి ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి అవన్నీ ఏంపి పెట్టుకొని పొడి చేసుకొని ఇంకా అంతవరకే తీసిన. అంతా రెడీ అయిపోయినాక మళ్ళీ ఇక్కడ అక్కడ వంటలు అయిపోయినాక ఇక్కడ వచ్చిన పైన అయితే పొద్దున్నే puja చేసుకున్నా. ఇక్కడైతే మా ఆయన కిరాయి పోయి వచ్చేసరికి లేట్ అయింది.
గయ్యా
ఇంకా నా బిడ్డను ఎవరైనా పట్టుకునేటోళ్ళు ఉంటే నాకు తొందర తొందర అవుతుండే, కానీ ఆమెను చూసుకుంటా నేను ఈ పని చేసుకోవాలంటే నాకు లేట్ అయిపోయింది.
ఓమా ఓంది బేటా. అరే గయ్య గయ్య చేస్తాడు
ఇంకా కాలేదా ఇంకా కాలేదా అంటాడు ఆయన.
జేబులు ఏమున్నాయి? పైసలు లేవు, జేబులు
బయట ఇంట్లో టిఫిన్ చేసిన రోజేమో బయట తింటాడు, చేయని రోజేమో తిననే తినడు.
పైసలు లేవు బేటా. చాక్లెట్ తింటే మనం అవునా మా చెట్ల రేపు తీసుకొస్తా.
ఇంట్లో puja ఉందని తెలిసి బయట తినొచ్చు కదా, తినలేడు ఆయన. మళ్ళీ ఇంకెప్పుడవుతుంది ఎప్పుడవుతుంది ఇదే గోల ఆయన వచ్చి నుంచి.
ఒకటి తీసుకురావాలా మళ్ళీ సాయంత్రం? సాయంత్రం రానా? సాయంత్రం తెస్తా.
ఇంకా మనసు పట్టనీయకుండా ఒకటే తలుగుతుంది, ఇంకెప్పుడు చేస్తావు, ఇంకెప్పుడు అవుతుంది, ఇంకెప్పుడు అవుతుంది.
తీసుకో అంత అంత అజయ్ ఎట్లయిందా గజి గలీజ్ పిల్ల అంటారు అంతగా. మళ్ళీ ఎక్కడ పోతావు బేటా?
మళ్ళీ ఇంకా ఇక్కడ మా పెద్ద అడవిలో రాలేదు,
గీతవా?
నిమిషాంబిక అమ్మవారి దగ్గర పోతే టోకన్లు ఇచ్చిర్రట.
తెల్లారి నైట్ వచ్చింది అనుకుంటా, ఆమె డ్యూటీకి ఉండే.
అవునా?
ఇక చిన్న ఆమె, పెద్ద ఆమె అయితే సాయంత్రం వచ్చింది.
టోకెన్ ఇస్తే ఆ టోకెన్ పట్టి ఆహా, నిమిషాంబిక కాడ టోకన్లు ఇచ్చినారు మేము పోయినప్పుడు ఏమి
పసుపు బొట్టు ఇచ్చిన అప్పుడు ఈమెకైతే ఈమె వెళ్ళిపోయింది, ఇంకా ఆమె వచ్చింది. అప్పుడేమో పెద్ద ఆమె ఉండే, ఈమె తర్వాత వచ్చింది.
కొందరికి అంత శుద్ధి చేస్తారు ఆఖరికి.
ఇప్పుడేమో ఈమె ఉంది, ఆమె తర్వాత వచ్చింది. ఇద్దరైతే లేరు ఒక్కసారి. ఈమె వెళ్ళిపోయింది, అయిపోయి puja అయిపోయినాక తినేసి వీళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత వాళ్ళు వచ్చారు. అలా అంటే పిల్లలు ముందే వచ్చారు పొద్దున్నే, ఇంకా
అప్పుడే చేసినట్టుంది గిట్ట చేసి ఎందుకు అయిందో స్నానం.
ఏ ఈ పిల్ల ఏం పని చేయనిస్తుంది మేము వచ్చేటారు.
వాళ్ళిద్దరూ తర్వాత వచ్చారు.
స్నానం గిట్ల అంత తయారు తయారు చేసి
ఇక్కడైతే ఇక మా ఆయన గులిగేది గులుగుతుండే, మేము చేసేది చేసుకున్నాము.
స్నానం అయిందే మరి ఆ పిల్ల సతాయిస్తుంది, చిన్న సతాయిస్తుంది.
అన్ని ఫోటోలు పెట్టి కలశం పెట్టి అన్నీ
మేము వచ్చే మా మా
కానీ నేనున్నప్పుడే దానం చేయించింది, తుడిచింది.
ఒకటి వెనక ఒకటి చేసుకుంటూనే ఉంటే ఇంకా లేట్ అయితేనే ఉంది టైము.
తుడవలే కానీ తుడిచింది. స్నానం అయితే అయిపోయింది.
ఎప్పుడు చేపించిందో కానీ ఆ పిల్ల చిన్న సతాయిస్తుంది పని.
ఇంకా అంతా అయిపోయినాక ఎట్లా ఎదురు చూస్తున్నాం మా ఆయన ఆకలి ఆకలి ఆకలి.
మామయ్యకు ఆకలి అవుతుందని చెప్పి ఇట్లా ఉంటుంది.
షుగర్ పేషెంట్ కాబట్టి బయట తినొచ్చు కదా, తినడు.
టిఫిన్ చేసేది నేను చేయకుండా
ఇంట్లోనే అన్ని పన్నెండు పనులు ఉంటే అన్నీ చేయాలంటాడు చూడండి.
తినాలి తిన్నా ఇట్లాంటి టైంలో తినాలి, టైం పడుతుంది. అమ్మవారు నైవేద్యం పెట్టదు.
పొద్దుగాల గోలు వేసుకుంటే అన్నీ
ఒకటే తిట్టుడు, ఒకటే గులుగుడు.
ఈడ టిఫిన్ చేసినప్పుడు తింటాడు, ఈడ తింటాడు, మళ్ళీ బయట తింటాడు.
ఇంకేం చేసినావు ఏం చేసినావు అంటే అంతమంది ఉండగానే నా బిడ్డ అంత సతాయిస్తుంది.
ఇప్పుడు ఏమో కథలు పడుతుంది.
నా ఒక్కదానికి పని చేసుకుంటా ఆమెను ఎట్లా పట్టుకుంటా అనుకుంటాడు.
నాకు కాలు వస్తుంది.
అయినా కానీ తెలిసి గిట్ట మళ్ళీ అంటూనే ఉంటాడు ఏదో ఒకటి.
అమ్మా, చచ్చిపోవాలి, ఎంతసేపు పట్టుకోవాలి?
ఇక్కడ మా కోడళ్ళు మా అల్లుడు వీడియో తిప్పుతూ ఉన్నారు ఇటు అటు.
తీరా ఒక్కొక్క ఒక్కొక్క షార్ట్ లెక్క తీరా.
ఇక్కడ మా కంకణాలు కట్టించింది మా ఆడబిడ్డ.
నువ్వు బాస్కర్ అన్న అవుతాడా?
ఇక అందరికి కట్టు కట్టాలని ఫస్ట్ కలశంకు కట్టి అక్కడ అంతా రెడీ
అమ్మలకి అమ్మలే పెద్ద
తీరా నమ్మును నన్ను వదిలిపెట్టు, నేను నీకు అంటున్నా.
అయిపోయినాక అందరికి కట్టిన అనమాట కంకణాలు. మా యశమ్మని ఇంతమంది ఆగబట్టినా కానీ ఆడది ఆడనే అనమాట.
తినవా? నువ్వు తినవు ఇంకా అంత మూతికి అంటుంది.
ఈ ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాము, అమ్మవారి దయ వల్ల మళ్ళీ సర్వర్కి ఇల్లు అవుతుందో ఎట్లయితుందో అంతా అయ్యకి అమ్మకి అప్ప
కొడతాయి బాగా కొడతాయి, దెబ్బలు కొడతాయి నీకు. అయ్యా తీయ నిజంగా నోట్లు ఇంకా ఏలు పెట్టి లేవన్నా తీయ
నువ్వు ఖాళీ
చెప్పినా వాళ్ళే
గిన్నె
కొడతా.
చూసుకోవాలి. ఇక ఈ ఒక్క రూమ్లో అయితే ఏం అర్థమవుతలేదు.
ఇది నోట్లు ఏలు పెట్టి బుడ్డనేలు పెట్టు, నువ్వు బెండేలు.
ఏం పని చేయబోయినా కానీ ఆగమాగం ఉంటుంది. అది
రాయి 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 నోట్లేసుకుంది. ఇగో ఇంత.
ఎవరున్నా కానీ మళ్ళీ నా దగ్గరకు వస్తుంది నా బిడ్డ. మళ్ళీ జరసేపు వచ్చి పోతేనే ఆమెకు తృప్తి అవుతుంది. ఆ పాల డబ్బా ఇసిరి కొడుతుంది ఆమె, నాకు భయం అవుతుంది. ఆ పాల డబ్బా ఇసిరి కొడుతుంటే ఏం చేయాలో ఏం అర్థం కాదు. ఇంకా మళ్ళీ దీపాల మీద పడితే నాకు అదొక టెన్షన్ అయిపోతుంది. మళ్ళీ ఏది ఉంటే అది ఇసిరి కొడుతుంది ఆమె, నాకు అందుకే ఇక భయం అవుతుంది. మీద పెడదామంటే మీదైనా ఇసిరి కొడుతుంది, కింద అయినా ఇసిరి కొడుతుంది. కింద అయితే మనం నిమ్మలంగా కూర్చొని చేసుకోవచ్చు puja అనేసి చేసిన. కాకపోతే ఆమె దగ్గర పోకుండా మాత్రము అందరు ఉన్నప్పుడు పట్టుకున్నా కానీ ఆమె ఇక నైట్ అయితే నిద్ర పోలే. ఆ వీటి దగ్గరికే పోతుంది, ఇవి గుంజుతుంది, అవి గుంజుతుంది, ఇవి గుంజుతుంది, అవి గుంజుతుంది. ఎంత కాలు కట్టేసినా కానీ దగ్గరికి మంచానికి కట్టేసినా కానీ ఆడికి ఖచ్చితంగా పోతాను చూస్తుంది. జేజా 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 అని మొక్కుతూ ఉంటుంది. ఎప్పుడు మొక్కుతూనే ఉంటుంది ఇక జేజ జేజా అని. ఎట్లా చూస్తుందో వాళ్ళ అత్త ఏదో అంటుంది, ఆమెను చూస్తూ ఉంది.
అరే ఈడ పట్టారా వచ్చి
అదే
మళ్ళీ ఎవరికి నీకా ఆడలకి సరే. ఏ
ఏం చేస్తుందా?
నీకు పడతాయి గమనం కూర్చో కాడ.
కొడతాడు కొడతాడు.
కళ్ళకైతే
ఏ కొట్ట.
అలా కొద్దిగా కొడతా మళ్ళీ ఇప్పుడు చెప్పకపోతే దేవా చేసిన కూర్చున్నా ఉద్దారకము. అందుకే నీకు ఇయ్య నేను ఫోను చేయదు కదా, టచ్ మీద చేతి పెడతావు.
అమ్మా కట్ అయింది, కట్ అయింది, ఆగు.
చూడండి, ఇది శనివారం పూజది. శుక్రవారం అలానే ఫొటోస్ అయితే తీయలేదు నేను, కలశం అయితే జరపలేదు. శనివారం puja ఇట అలా ఆన్లైన్ చేసేసిన, అన్ని కొన్ని తీసేసి క్లీన్ చేసి చేసేంత వరకు చేసిన, కలశం అయితే జరపలేదు. ఇంకా శనివారం puja అయితే చేసుకున్న. అప్పుడైతే నాలుగో వారము.
అంటే మళ్ళీ ఈరోజు కొత్త పూలు పెట్టిరా?
నా puja ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇంతే అండి, బాయ్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.